Asia cup రెండు వేల ఇరవై ఐదుపై ఆసక్తి నెలకొంది. టీంను ప్రకటించక ముందే ఎవరిని సెలెక్ట్ చేస్తారో అన్నది ఫ్యాన్స్ అంచనా వేయడం మొదలుపెట్టారు. అయితే టీంను ప్రకటించిన తర్వాత సెలక్షన్ కమిటీపై ఎన్నో ట్రోల్స్ కూడా వచ్చాయి.
Taste Daily. Taste the Daily.
Suryakumar Yadav కెప్టెన్గా, శుబ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా టీమిండియా ఈ సంవత్సరం జరిగే ఏషియా కప్ బరిలో దిగనుంది. అయితే ఏషియా కప్లో మొత్తం ఎనిమిది టీమ్స్ ఒక టైటిల్ కోసం తలపడుతున్నాయి. ఏషియా కప్ మొదలైంది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎనిమిది సార్లు టైటిల్ గెలుచుకుంది టీమిండియా. విన్నింగ్ లిస్టులో మొదటి స్థానంలో కూడా ఉంది. ఇక రెండవ ప్లేస్లో శ్రీలంక ఉంది. ఆరు సార్లు శ్రీలంక ఏషియా కప్ను సొంతం చేసుకుంది. అలాగే పాకిస్తాన్ కూడా రెండు సార్లు ఛాంపియన్గా నిలిచింది.
Taste Daily. Taste the Daily.
ఇప్పటికే ఎనిమిది ట్రోఫీలతో అగ్రస్థానంలో ఉన్న భారత్ తొమ్మిదవ టైటిల్ కోసం బరిలో దిగబోతోంది. టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతున్న ఈ ఏషియా కప్లో భారత్ జట్టుపై అభిమానుల్లో అంచనాలు ఆకాశానికి చేరుతున్నాయి.